ప్రభుత్వ పాఠశాలలో ఒక విప్లవం, పేద బిడ్డలకు కానీ ఇంటర్నేషనల్ స్థాయిలో విద్య ఉండాలి. జీవితంలో ఎప్పుడు కానీ వాళ్ళు వెనక తిరిగి మాకు కానీ మంచి విద్య ఇచ్చుంటే మేం కానీ ఉన్నత స్థాయిలో ఉంటాము, ఆ అవకాశం మా తల్లిదండ్రులు ఇలేకపోయారు, పేదరికము, ప్రభుత్వం ఇలేకపోయింది అనే ఆలోచన ఉండకూడదు అని చెప్పి ఈ భారతదేశంలోనే ఒక గవర్నమెంట్ స్కూల్ ఇంత బాగా చేయగలుగుతామా, చేయొచ్చు అనేది మంత్రి నారాయణ గారు దీన్ని నిరూపించి చూపించారు. ఆయనకు కానీ ఇదే లైన్ ఆఫ్ యాక్టివిటీలో వ్యాపారాలు ఉన్నా ఈ స్కూల్ నారాయణ స్కూల్కే కాంపిటీషన్ ఇది. ఆయన బిడ్డలు అది నడుపుతుంటే దానికి ఛాలెంజ్గా దానికన్నా బాగా చేస్తానని నారాయణ సార్ ఇది స్వయంగా తీసుకొని చేసిన ఈ స్కూల్. పేద అంటే అతి పేద బిడ్డలు, కూలి పని చేసేవాళ్ళు, పాచి పని చేసేవాళ్ళు, ఆటో డ్రైవర్లు, రైతు కూలీ బిడ్డలు, వీళ్ళందరికీ ఇటువంటి మంచి విద్య. ఒకటి, బిల్డింగులు కట్టడం ఎవరైనా కట్టొచ్చు, దీనికి డబ్బులు ఖర్చు పెడితే బిల్డింగ్ వస్తుంది, విద్య రాదు. ఇక్కడ విద్య ఇస్తున్నాం, దాంతోపాటు బిల్డింగ్ అనేది కాంప్లిమెంటరీ. అందరూ బిల్డింగ్ని చూస్తారు, బిల్డింగ్ ఎవరైనా కట్టొచ్చు, ఇంకో 50 కోట్లు పెడితే ఆకాశం అంతా బిల్డింగ్ వస్తుంది, చదువు రాదు. ఇక్కడ చదువు ఇస్తున్నారు. నారాయణ ఇన్స్టిట్యూషన్ నుంచి ఫ్యాకల్టీ గవర్నమెంట్ ఉన్న మొత్తం ఎడ్యుకేషన్ నుంచి కావాల్సిన మొత్తం సపోర్టు నారాయణ ఇన్స్టిట్యూషన్ నుంచి వస్తుంది. ఈ యొక్క స్కూల్తో అయిపోద్దా? నెల్లూరులో ఈ యొక్క స్కూల్ కట్టేస్తే అందరికీ ఈ ఫెసిలిటీ సరిపోద్దా? లేదు. దీన్ని చూపిస్తూ మన మున్సిపల్ స్కూల్స్ ఏదైతే ఉన్నాయో ఇంకో 4 స్కూల్స్ని అనేక మందిని ప్రోత్సహించి, విపిఆర్ గారిని ప్రోత్సహించి ఒక స్కూల్ని కట్టబోతున్నారు. మరి డిఎస్ఆర్ అనే వాళ్ళు ఎవరైతే ఆ హోటల్స్ వాళ్ళు పెద్ద బిల్డర్స్ ఈ రాష్ట్రంలోనే దేశంలోనే, వాళ్ళని కానీ సిఎస్ఆర్ నుంచి ప్రోత్సహించి ఇంకో అద్భుతమైన బడి వాళ్ళకి ఇది చూపించిన తర్వాత మేము దీనికన్నా బాగా కడతాము అని. సో అలాగ ప్రోత్సహించడం కానీ నాయకత్వ లక్షణం. ఈరోజు nellore ప్రజలే కాదు, ఈ రాష్ట్రం ప్రజలు మంత్రి నారాయణ గారు లాంటి వారు ఈ రాష్ట్రానికి ఉండడం మనందరి అదృష్టం. చంద్రబాబు గారి నాయకత్వంలో ఆయన ఒక ఆలోచన ఉంటే ఈయన ఎగ్జిక్యూటర్.
ఈరోజు క్యాపిటల్ కాడి నుంచి ఈరోజు 24 గంటలు ఆయనతో మాట్లాడాలంటే ఎప్పుడు మేము ఉండేవాళ్ళం, మాకే దొరకడు. ఫోన్లో మాట్లాడాలన్నా ఆయన సమయం లేదు. అంత కష్టపడుతున్నాడు. దేవుడు ఆయనకి ఇంకా శక్తినియాలి, ఆరోగ్యాన్ని ఇయ్యాలి. nellore ప్రజలు జీవితకాలం గుర్తు పెట్టుకునే నాయకుడు నారాయణ గారుగా నేను తెలియజేస్తున్నాను.
ఈరోజు విఆర్ఐ స్కూల్ చూస్తుంటే ఏదో వందల కోట్లు ఆస్తుండే వాళ్ళు ఇల్లు ఉన్నట్టుంది. ఒక పేద విద్యార్థులు చదువుకునే స్కూల్ లాగా ఇది అనిపించట్లేదు. That is నారాయణ గారు. ఎందుకంటే నేను చూసి 15 రోజులైంది. 15 రోజుల ముందు ఇట్లేదు, కొంచెం హెల్త్ ప్రాబ్లం నేను బయట రాలేదు. ఈరోజు చూస్తుంటే నాకే ఆశ్చర్యం వేస్తుంది. మేము ఈ మధ్యన మా ఇల్లు రీమోడల్ చేసాం, కానీ చేసిన దీని ముందు ఏ పక్క కనపట్ల, ముందు పక్క కూడా. ఒక పేదవాళ్ళు చదివే స్కూలు ఇంత బ్రహ్మాండంగా కట్టించారంటే నాకు తెలిసి దేశంలో ఎక్కడా ఉండదని కూడా నేను అనుకుంటున్నా. అంటే నారాయణ గారు ఏం చేసినా ఒక విద్య పట్ల ఆయనకు ఉండేటటువంటి అభిమానం, ఒక పేదల పట్ల ఆయనకుండే పక్షపాతనం దీంతో అర్థమవుతుంది. ఎవరిని ఎన్ని విమర్శలు చేసినా దీని ముందు దేవుడిపై ఎన్నో చెప్పారు నారాయణ గారు కనపడరని అప్పుడెప్పుడో. కానీ ఈరోజు నారాయణ కనపడపడలే, ఆయన చేసిన అభివృద్ధి చూస్తే నారాయణ కనపడతాడు. నేను వస్తా వస్తా చూశాను. నిజంగా చెప్పాను కదా, వందల కోట్ల ఉండేవాళ్ళు ఇల్లు కూడా ఇలా ఉండదు. ఒక పేద విద్యార్థి చదివే స్కూలు ఉచితంగా భోజనం పెట్టి, సాయంత్రం స్నాక్స్ పెట్టి, బస్సు సౌకర్యం ఇచ్చి, ఒక సైకిల్ సౌకర్యం ఇచ్చి బ్రహ్మాండంగా చేస్తున్నటువంటి నారాయణ గారిని నిజంగా అభినందనీయులు. భారతదేశంలో ఇదే నెంబర్ 1 స్కూల్ అవద్దని, ఇటువంటి ఎన్నో చేయాలని ఆయన నాయకత్వంలో అందరం పనిచేస్తామని కూడా.
ఆర్వీఎస్ కళ్యాణ మండపం ఏసీ వివాహాది శుభకార్యముల కొరకు శుభవేదికగా అత్యాధునిక వసతులతో ముస్తాబైన ఆర్వీఎస్ కళ్యాణ మండపం AC, mini bypass road, Padarupalli centre, Nellore. ప్రత్యేకతలు: 2000 మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్ సౌకర్యం కలదు. మరియు బర్త్డేస్, ఎంగేజ్మెంట్స్, రిసెప్షన్స్ మొదలగు మీటింగ్లకు 500 మంది సీటింగ్ కెపాసిటీ గల మినీ ఫంక్షన్ హాల్ సౌకర్యం కలదు. బుకింగ్ కొరకు సంప్రదించండి. Phone number 9959901564, 9700157127. RVS Kalyana Mandapam AC, mini bypass road, Padarupalli centre, Nellore.